నమస్తే అండి. నిన్నటి వీడియోకు కంటిన్యూషన్ వీడియో అనమాట. నిన్న పావురాల గూడు చూపించాను కదండి. ఆ గూట్లో అన్ని గూడు చుట్టూరు పెంటలు రెట్టలు అన్నీ వేసి పెట్టేసుకుందనమాట. పావురాలు వేరే పక్షులు వేరే జంతువులు అటాక్ చేయకోకుండా ఆ స్మెల్కు రాకోకుండా ఉంటాయనో మరి ఎట్టెట్నో అండి. ఇది లోపల నుంచి తీస్తున్నానండి వీడియో, ఇంట్లో నుంచి కిటికీ అనమాట. కనపడతాయేమని చూస్తా ఉంటే ఏం కనిపించలేదండి. అట్లా స్మెల్ వస్తుంటే చూసామండి. పావురాల పిల్లలైతే పెద్దగానే ఉన్నాయండి, పెద్ద సైజులోనే ఉన్నాయి, బ్లాక్ కలర్లో ఉన్నాయండి. ఇంకా అవి అయిపోయింది కదండి పావురాలు. ఇంకా అవి ఎప్పుడు పెరిగి పెద్ద రెక్కలై వచ్చి వెళ్ళిపోతాయో తెలియదండి. అంతవరకు అయితే స్మెల్ వస్తూనే ఉంటుందేమో. ఇంకా తర్వాత ఇక్కడ శ్రీ అయ్యప్ప స్వామి భజన అనమాట. అభిషేకము, భజన, పూజ అండి. ఇక్కడ మాకు తెలిసిన వారు పూజకు పిలిచారనమాట. వాళ్ళ కొడుకుది, వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు అండి. పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప స్వామి టెంపుల్లో అభిషేకము, పూజ అందుకు పెట్టేశారనమాట. అందుకు ఇక్కడికి వచ్చేసాము. ఈ నైట్ అనమాట ఇది అయ్యప్ప స్వామి టెంపుల్లో పూజ. ఇక్కడ అయ్యప్ప స్వామికి మెట్లకి దీపాలు వెలిగిస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ టెంపుల్లో పూజ అయిపోయేసరికి 9 అయిపోయిందండి. ఇంకా 9కి జొన్న రొట్టెను గుత్తి వంకాయ కూర పెట్టారనమాట. అక్కడ ఇంకా తినేసేసి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి మా వారికి వంట చేశాను అనమాట. 9కి మా వారు వచ్చేసరికి 9:30 అయిపోయింది. ఇంకా నేను 9కి వచ్చేసేసి వంట చేసేసాను. ఇంకా సంక్రాంతికి అట్లా సాములందరూ కొండకు వెళ్తారనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు సాములు, ఇంకా కొద్ది కొద్దిగా వెళ్ళిపోతూ ఉన్నారు. కొంచెంమంది ఉన్నారండి సాములు ఇక్కడ పూజకి వచ్చారు. సంక్రాంతి టయానికి అందరూ వెళ్ళిపోతారనమాట. ఇక్కడ స్వామివారి కాడ దీపాలు ఆరిపోకోకుండా ప్రమిదలకి గాజు అవి పెట్టేశారండి. ఇక్కడ లైట్ ఆఫ్ చేసేసి దీపాలు వెలిగిస్తూ ఉన్నారనమాట. హారతి ఇచ్చేటప్పుడు కూడా లైట్ బంద్ చేసేసి హారతి కూడా ఇచ్చేసారండి. ఇది బుధవారం వీడియో అండి. ఇంకా గురువారం ఉదయాన్నే ఇంకా 4 గంటలకే నిద్ర లేచేసి ఇంకా గుడికి వెళ్ళేసామండి 5 కల్లా. అయ్యప్ప స్వామి టెంపుల్కి ఆటోలోనే వెళ్ళామండి, ఆటోలోనే వచ్చాము. రాత్రి కదండి, సో వాళ్ళే పిలుచుకొని వెళ్ళారనమాట. వాళ్ళే పిలుచుకొని వచ్చారు ఆటోలో. మాకు తెలిసిన వాళ్ళే అనమాట. షాప్కి అందుకు వస్తూ ఉంటుంది ఆవిడ, అందుకు పిలిచింటే వెళ్ళామన్నమాట. భజన పాటలు అవన్నీ భలే చేశారండి. అయ్యప్ప స్వామి పాటలు పాడారనమాట. ఇక్కడ అయ్యప్ప స్వామి వారికి హారతి ఇస్తున్నారు. ఇంకా అంతా అయిపోయిందనమాట. పూజ అభిషేకము అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ హారతి ఇస్తున్నారు స్వామివారికి. ఇంకా హారతి తీసేసుకొని ఇంకా కిందికి వచ్చేసి ఇక్కడ టిఫిన్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళామండి.
ఇంకా ఇంటికి కిందికి వచ్చేసి టిఫిన్ తినే వీడియో అవన్నీ ఏం తీయలేదండి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని వీడియో అందుకేం తీయలేదు. ఇంకా తినేసేసి త్వరగా నేను మా పిల్లలము అందుకు వెళ్ళామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంకా మార్నింగే అనమాట. ఇంకా పూజ మా వారు చేశారు, కంప్లీట్ అయిపోయిందనమాట పూజ. ఉదయం 5 గంటలకే కంప్లీట్ అయిపోతుందండి పూజ. ఇంకా గుడికి వెళ్ళేసాము అనమాట. గుడి దగ్గర ముగ్గు అనమాట, చాలా పెద్ద ముగ్గులు వేస్తున్నారండి, బాగా రంగులు కూడా జల్లేస్తున్నారు. గుడికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. గుళ్ళో వీడియో తీయడానికి లేదు కదండి, అందుకనేసి తీయలేదు వీడియో. ఇంటికి వచ్చేసి ఇంకా టిఫిన్ చేస్తున్నానండి. ఇక్కడ సొరకాయ కూర చేస్తున్నాను. సొరకాయ కాదండి, సారీ బీరకాయ కూర, బీరకాయ కర్రీ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అందుకు వేయించేసాను, వాటిలోనే టమాటా ముక్కలు అందుకు వేసాను. ఇంకా తర్వాత బీరకాయ ముక్కలు అందుకు వేసాను. ఇంకా వీటిల్లో పేస్ట్ అనమాట, పల్లీలు, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు అన్నీ మిక్సీ గ్రైండ్ కొట్టేసి ఇంకా వీటిల్లో వేసేసాను అనమాట. పేస్టు, పసుపు, ఉప్పు అందుకు యాడ్ చేసేసాను. బీరకాయ కర్రీ రెడీ అయిందనమాట. బీరకాయ కర్రీలోకి చపాతీ చేశానండి. మా పిల్లలు చపాతీ బీరకాయ కర్రీ తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళేసారనమాట. ఇంకా మధ్యాహ్నానికి కూడా అన్నం చేసేసాను. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గరకు వచ్చేసి ఫాల్స్లు అనమాట. ఇవి ముందు రోజే నీళ్ళలో జాడిచ్చేసి ఆరేసాను అనమాట. ఇవి వాళ్ళే కస్టమర్లే ఇచ్చారు ఈ 2 ఫాల్సులు. ఇంకా మిగతా 3 ఫాల్సులు నేను వేస్తున్నానండి. ఇంకా వాళ్ళ దగ్గర లేవన్నారు, అందుకే వేసేస్తున్నాను అనమాట. మొత్తం 5 చీరలు ఇచ్చారు. అందుకు నీళ్ళలో జాడిచ్చేసి ఇవన్నీ ముందు రోజే మడత పెట్టేసి ఐరన్ లాగా పెట్టేశానండి. బరువు పెట్టేసినామంటే ఫాల్ కింద ఐరన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి ఇప్పుడు ఫాల్స్లన్నీ స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. ఇది వైట్ చీర అనమాట. వైట్ కలర్ ఫాల్ వేసాను. వాళ్ళైతే కలర్ మ్యాచింగ్ ఏం కాలేదండి. 2 ఫాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నాయని ఇచ్చారు, కానీ కనపడవులే వెయ్యండి అంటే వేసేసాను అనమాట. ఇంకా మిగతా 3 ఫాల్సులు నేను వేసేసాను. కంప్లీట్ అయిపోయినాయి అనమాట ఈ ఫాల్సులు వేయడము. స్టిచ్చింగ్ చేసేసాను, మడత పెట్టేశాను, వాళ్ళకి కస్టమర్లకు కూడా ఇచ్చేసానండి. ఇక్కడ సెరుగులు కుడుతున్నానండి. ఫాల్స్ అయిపోయింది, ఇంకా సెరుగులు కుడుతున్నాను. ఇంకోటి ఇది పింక్ కలర్ చీర అనమాట. వీటికి కూడా ఫాల్ నేనే వేసేసాను అనమాట. పింక్ కలర్ తర్వాత మళ్ళీ ఇంకో కలర్ కూడా ఉంది అండి. 5 కలర్స్ 5 చీరలు ఇచ్చారు. వీటికి ఫాల్ వేస్తున్నాను. చెరుగులు కుట్టడం అయిపోయింది అనమాట. ఫాల్ వేస్తున్నాను ఈ పింక్ కలర్ శారీకి.
వైటును పింకును ఎల్లో అనుకుంటే ఇంకోటి yellow colour, green colour, light green, ఏదో పెసల గ్రీన్ ఒకటి, ఒకటి బ్లూ అండి. 5 కలర్ ఇచ్చారనమాట. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. పింక్ శారీ ఫాల్ వేయడము. ఈ ఫాల్ అన్నీ కంప్లీట్ చేసేసానండి వేయడము. వీడియో అంతా లెందీ అయిపోతూ ఉందండి, పెద్దగా వచ్చేసింది వీడియో. ఇంకా నేనైతే మాటలు నాకు చెప్పడం రాలేదండి, అక్కడ ఉన్నది మాత్రమే చెప్పగలుగుతున్నాను కానీ వేరే వేరే మాటలు ఏం చెప్పలేకపోతున్నాను, నాకు చెప్పడానికి రాకోకుండా ఉందండి. ఇక్కడ బ్లూ కలర్ అనమాట, బ్లూ కలర్ శారీకి అనమాట గ్రీన్ ఫాల్ వాళ్ళే ఇచ్చారు, వీటికి ఫాల్ వేస్తున్నాను అనమాట. ఇంక ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. 5 చీరలు కంప్లీట్ అయిపోయినాయి. వీటన్నిటిని ఇంక మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. ఇది కూడా అండి, ఈ గ్రీన్ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. లైట్ గ్రీన్ ఇచ్చారు. అది చీరేమో పాచి గ్రీన్ ఉంది, కనిపించదు వేయండి అంటే వేసేసానండి. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సరే అయితే ఉంటానండి.